సేన రామ్ రామ్, సేన నమస్కారం. बाई घड़ी अत्रिवा तमे 10 నిమిషం తమతో కవిత బాई केरी छ। आंटी मनी भूख लाग री छ, पण बाई उर बरोबर ब्यासन खामा गे। तमार बरोबर बाटी भाजी हम रांध मेले जो खामा, तम कोई भांद लाई तो सदा भळंग खामा। दया करन 10 నిమిషం. ఈరోజు దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా గిరిజనులు
శంకర్ నాయక్, బాబు నాయక్ జర వేదికపై డిగ్రీ అవ్వ.
శంకర్ నాయక్ भिया, बाबू नायक भिया, मोहन नायक भिया सेवेन डायासेप डिग्री तमेन स्वागतम। దేశవ్యాప్తంగా ఉన్న 16 కోట్ల మంది గిరిజనులు ఈరోజు Sevalal jayanthi ప్రతి తండాలో, ప్రతి ఊర్లో నిర్వహిస్తూ ఉన్నారు. కానీ మన అదృష్టం, మనం Telangana లో పుట్టడం, KCR గారి నాయకత్వంలో మాత్రమే, KCR గారు వచ్చిన తర్వాత మాత్రమే దీన్ని అధికారికంగా హైదరాబాద్ నడిబొడ్డున చేసే అవకాశం వచ్చింది. సేవాలాల్ మహారాజ్కి శిరస్సు వంచి పాదాభి వందనాలు తెలియజేసుకుంటున్నాం. సేవాలాల్ని గుర్తించి మరో సేవాలాల్గా గిరిజన జాతికి అండగా నిలబడ్డ KCR గారికి కూడా పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమ సభాధ్యక్షులు, ఈ కార్యక్రమానికి నిర్వహించడానికి కృషి చేసిన సోదరులు అన్న రూప్ సింగ్ నాయక్ గారికి, ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్న గౌరవనీయులు మాజీ పార్లమెంట్ సభ్యులు అప్పుడు గ్వారేర్ బాయి కవిత మాళోత్ గారికి, గౌరవ పెద్దలు హోంశాఖ మాత్యులు మహమూద్ అలీ గారికి, గౌరవ పెద్దలు ఇందాకే అన్న అన్నాడు, 19 లక్షల ఎకరాలతో పాటు ఇచ్చిన 4 లక్షల పోడు భూములకు కలిపి 23-24 లక్షల ఎకరాలకు 7 సార్లు ప్రతి పంటకు మరి 5,000 చెప్పున రైతు బంధు ఇచ్చి గిరిజనులకు ఆదుకోవడానికి కృషి చేసిన మా అన్న నిరంజన్ రెడ్డి గారికి, గౌరవ పెద్దలు సీనియర్ శాసనసభ్యులు మరి గిరిజన నాయకులు అన్న రవీంద్ర కుమార్ గారికి, గౌరవ పెద్దలు నాకెప్పుడు అండగా నిలబడే అన్న రామచంద్రు నాయక్ గారికి, అలాగే వాలియా నాయక్ గారికి, రాంబల్ నాయక్ గారికి, మా సోదరి చంద్రావతి గారికి, రవికుమార్ అన్నకు చెప్పాను కదా, రవికుమార్ గారికి చెప్పాను. మా సోదరుడు మరి ఇక్కడ మంచి చదువు చదువుకొని అమెరికాలో స్థిరపడాలనే అవకాశం ఉన్న నా జాతి కోసం, నా ప్రాంతం కోసం పనిచేస్తా అన్న మన రామన్న క్లాస్మేట్ అన్న జాన్సన్ నాయక్ గారికి, आज భోగ్ భండారో కిదే आपण సాధునే అన్న ఆనంద్ గారికి, మా సోదరి చారులత గారికి, మా సోదరుడు బాబురావు నాయక్ గారికి, అనిత గారికి, మా సోదరుడి పేరు, అలాగే భియా బాలాజీ నాయక్ భియానే, దశరథ్ భియానే, బిచ్చా నాయక్ భియానే, మోహన్ నాయకేనే, రవి నాయకేనే యూనివర్సిటీ రాజు నాయకేనే, సహకరించేజే విష్ణు నాయకేనే, వేదిక पर छजको मारे యాడినే బాపునే, आज గోర్ సమాజేర్ యాడినే బాపునే భాయునే సేనే రామ్ రామ్ నమస్కారం. మా మీడియా సోదరులకు కూడా పేరు పేరున నమస్కారం. చాలా సంతోషం, అందరు మాట్లాడిను, నేను ఎక్కువ సమయం తీసుకోను. ఈ దేశవ్యాప్తంగా 16 కోట్ల మంది గిరిజనులు ఉన్నారు, ఒకే భాష మాట్లాడేవాళ్ళు. అయితే ఇవాళ 286 జయంతి జరుపుకుంటున్నాం. KCR రాకముందు గిరిజనులను మరి ఒక మార్గదర్శిగా వారికి దిశానిర్దేశం చేసి అందరం ఉన్నా లేకున్నా ఎక్కడెక్కడో వలసలు పోయి వచ్చినా కూలీ నాలి చేసుకున్నా ఇంట్లో ఏదన్నా శుభకార్యం చేసుకుంటే సేవాలాల్ భోగ్ భండారో చేసుకునే గిరిజన జాతికి KCR ఉద్యమించిన రోజు, KCR ముఖ్యమంత్రి అయ్యే రోజు వరకు Sevalal jayanthi అధికారికంగా నిర్వహించవచ్చు, భావితరాలకు వారి మార్గాన్ని చూపించవచ్చు అని ఆలోచించిన నాయకుడు లేడు. అంత గొప్ప గిరిజన బిడ్డల ఆత్మగౌరవంతో బతికే విధంగా, గిరిజన బిడ్డలు మరి సమాజంలో అందరితో సమానంగా తలెత్తుకొని బతికే విధంగా అన్ని రకాలుగా అవకాశం కల్పించిన నాయకుడు KCR గారు అని చెప్పి నేను ఈ సందర్భంగా గర్వంగా చెప్తా ఉన్నాను. నేను సత్యవతి రాథోడ్గా ఎక్కడో మారుమూల తండలో పుట్టిన బిడ్డను, అనేక ఒడుగుదడుగులు ఎదుర్కొని రాజకీయాల్లోకి వచ్చాను. ఇవాళ KCR గారి నాయకత్వంలో మొన్న క్యాబినెట్లో అన్న నిరంజన్ అన్నతో పాటు మహమూద్ అలీ గారితో పాటు మన జాతి కోసం మరి సేవ చేసే, మన జాతికి సేవ చేసే అవకాశం KCR గారు నాకు అవకాశం ఇచ్చిండ్రు. నేను KCR గారి గురించి గొప్పగా చెప్పడం, నేను మంత్రి అయినందుకో ఎమ్మెల్సీగా ఉన్నందుకో నేను ఇక్కడి నుంచి మాట్లాడుతున్నందుకో చెప్పట్లేను. 30 ఏళ్ళుగా రాజకీయాల్లో ఉన్నాం. ఇక్కడ ఉన్న అందరం కూడా అనేక ఏళ్లుగా మా తండాలు ఊరికి దూరంగా విసిరేయబడ్డాయి, సరైన సౌకర్యాలు లేవు, మా గ్రామ పంచాయతీలు చేయమని అనేక వేదికల ద్వారా కొట్లాడినాం.
ఆ రోజు కాంగ్రెస్ తెలుగుదేశం ప్రతి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది, కానీ అమలు చేసి దాదాపు 3200 పైచిలుకు మంది గిరిజన బిడ్డలు వాళ్ళ తండాలు పాలించుకునే అవకాశం కల్పించిన నాయకుడు KCR అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎప్పుడో 86లో, ఆ రోజు 76లో రిజర్వేషన్ ఈ ప్రాంతం హైదరాబాద్లో ఉండే ప్రాంతం Telangana ఆంధ్రప్రదేశ్లో కలిపేసిన తర్వాత 20 ఏళ్ళు ఈ ప్రాంతానికి అన్యాయం జరిగింది. మళ్ళీ 76లో కొట్లాడి సాధించుకున్న రిజర్వేషన్ను ఆ రోజున్న స్వర్గీయ ఎన్టీ రామారావు గారు 86లో 4 నుంచి 6% తీసుకొస్తే 86 నుంచి 2022 వరకు దాదాపు 45 ఏళ్ళు సమీక్షించినోడు లేడు, పెంచినోడు లేడు. విద్యా ఉద్యోగాల్లో మనం అవకాశాలు కోల్పోతున్నాం, వాళ్ళకు చేయూతనివ్వాలి అని చెప్పి గొప్పగా ఆలోచించి మీ అందరి సమక్షంలో రిజర్వేషన్ పెంచి ఈరోజు అనేక మంది బిడ్డలకు విద్యలో ఉద్యోగాల్లో అవకాశం కల్పించిన గొప్ప నాయకుడు KCR గారు అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఇంకో మాట చెప్తా ఉన్నా, ఇంతమంది బిడ్డలు రాజకీయంగా అవకాశం కల్పించిన KCR గారు ఇవాళ కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇస్తూ ఉంది. నేను అడుగుతా ఉన్నాను, ఇవాళ పక్కనే KCR కట్టించిన బంజారా హిల్స్ అంటే ఒకప్పుడు బంజారాలు ఉన్నారు, సేవాలాలు వచ్చి ఇక్కడ ఆవులు మేపిండు అనేది ఒక చరిత్ర ఉంది. అందుకనే మనకు వందల కోట్ల భూమిని బంజారా భవన్ కోసం అక్కడ KCR గారు మనకు నిర్మాణం చేసి ఇచ్చారు. ఇవాళ కాంగ్రెస్ పార్టీ గొప్పగా అందులో నిర్వహిస్తూ ఉంది. నేను అడుగుతా ఉన్నాను, ఆ రోజు ఒక వరంగల్ పార్లమెంట్ సీటు జనరల్గా ఉంటే రవీందర్ నాయక్ ఎంపీ చేసిన ఘనత KCR ది. ఇవాళ ఆయన అక్కడ ఉన్నాడు. అడుగుతా ఉన్నా, మొన్న ఆయనకు బీజేపీ టికెట్ ఇస్తే డిపాజిట్ పోయింది, 2000 ఓట్లు రాలేదు. అంటే అలాంటి టికెట్లు కాంగ్రెస్ బీజేపీలు ఇస్తాయి, కానీ KCR జనరల్ సీట్లో ఒక గిరిజన బిడ్డను నిలబడి గెలిపించిన చరిత్ర KCR అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. అక్కడ ఒక రాములు నాయక్ ఉన్నాడు, అన్నా మీ మీద మాకు కోపం లేదు, కానీ ఎవరేందో జాతికి ఎవరు చేసినో గుర్తించకుండా మీ అవకాశాల కోసం మీరు జాతిని పణంగా పెట్టొద్దు అని చెప్తున్నా. ఎవరైనా చేస్తారా నిన్ను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ? ఇవాళ రేవంత్ రెడ్డిని చేయమని ఛాలెంజ్ చేస్తున్నాం మేము ఇక్కడ ఉన్న అందరం. KCR కదా అధికారం వచ్చిన తొలినాళ్లలోనే నిన్ను గవర్నర్ కోటలో ఎమ్మెల్సీ చేసిండు. మీ ఆశకు హద్దు లేకపోతే మీ వల్ల ఏదో జాతిని నష్టపోయినట్టు మరి వెళ్ళిపోయిన ఇవాళ ఎవరు గానుతున్నారు మిమ్మల్ని? కుని గాన్ రేచకాయ, కుని పూచ రేచకాయ, పచార్ రేచకాయ. కానీ మా ఆజ్ రవీందర్ నాయక్ అయినా రాములు నాయక్ అని పూచరిచు. ఆజ్ అప్పుడు కవితాబాయి భారతదేశ చరిత్రలో ఒక గిరిజన మహిళ 40 ఏళ్ల లోపే మరి పార్లమెంట్లో అడుగుపెట్టింది అని అంటే అది KCR చలవా అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ ధైర్యం ఉందా ఎవరికైనా ఇలాంటి సాహసం మరి కాంగ్రెస్ బీజేపీలు చేస్తాయని అడుగుతా ఉన్నాం. అంటే KCR గారు ఏం చేసినా ఆ జాతిలో ఉండే మరి అవకాశాలు ఇవ్వాలి, ఎవరికి తీసిపోకుండా మరి వాళ్ళు రుజువు చేసుకుంటారు, వాళ్ళకి అవకాశాలు ఇవ్వాలని ప్రతిసారి మాట్లాడేవాడు. అందుకనే దేశం స్వాతంత్ర్యం వచ్చి 75 ఏళ్లలో 65 ఏళ్లు పాలించిన వాళ్ళు 90 గురుకులాలే గిరిజనులకు నిర్మిస్తే 95 గిరిజన గురుకులాలను డిగ్రీ, పీజీ, విద్యా వృత్తి కోర్సులకు అవకాశం ఇచ్చింది KCR గారు. ఇవాళ చాలామంది విదేశ విద్య కోసం అనేక దేశాలకు 20 లక్షలు ఇచ్చి పంపించింది KCR. అయితే KCR దిగిపోయినప్పటి నుంచి అవస్థ పడుతున్నారు, చదువు మానేసి వెనక్కి వస్తున్నారు. మేం చేసిన ఎంపిక తప్ప ఈరోజు గిరిజన జాతి అనాథగా మిగిలిపోయింది ప్రభుత్వంలో. ఏమన్నాడు రేవంత్ రెడ్డి? ఉన్నాయి 2 సరిపోవు, ఇంకా 3 కార్పొరేషన్లు ఇస్తా అన్నాడు. దిక్కు లేదు. ఏమన్నాడు? ఈ 14 నెలలుగా ఆ రోజు KCR రిజర్వేషన్ 22లో పెంచిన 14లో అధికారంలో వచ్చిన రోజు నుంచి 2011 జనాభా లెక్కల ప్రకారం ఈ రాష్ట్రంలో 10% గిరిజనులు ఉన్నారు. వాళ్లకు 10% బడ్జెట్ పెట్టాలని ప్రతి బడ్జెట్లో దానికి సత్సమానమైన మరి డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళని అన్ని రకాలుగా ఆదుకున్నాడు. కానీ 14 నెలలుగా గిరిజన సంక్షేమానికి రూపాయి ఇవ్వలేదు. ఇవాళ చదువుకునే విద్యార్థులు అనాథాలు అయిపోయినరు. దేశం కాని దేశంలో మరి పిల్లలు పస్తులు ఉంటున్నారు అంటే ఇవాళ రేవంత్ రెడ్డి పాలన ఏ విధంగా ఉందో మనం అర్థం చేసుకోవాలి. మారి ఆడి కేరిచ నిరంజన్ అన్న చెప్తుండే, ఎక్కడో కొండల్లో గుట్టల్లో చెలిమెల నుంచి నీళ్లు తెచ్చుకునేవాళ్ళం. మార్ దాదీర్ మార్ మోటాడీర్ మరడీర్ మా నాన్నకి రోజున తపాళే మరి లట్టా చేని కసన చేనిగతో కతే కతెత్తుకో ఢాబేతి వన్ బార్ లే జాओ बेटी रवाड़ो मार कुण को एक आदमी वन बाहर ले जाओ.
तो बेडो पाड़ पाड़न, हांडी बेडो गुड़िया पाड़ पाड़न मार तपाळे लटा उकड़ गया आड़ी गेन केती ती। कतराई को ढाबोब जावे, तळायमा कालवामा जा जान पाणी पाड़े, हावगा कोनी याडी? हमसे वेन मुनगोड़ की कविता बाईन हमसे रविंद्र कुमार भिया लेगो, मैंने जॉनसन भिया लेगो। डोकरी डोकरा सदा नल्ला फेर लेन घरे पियर पाणी पीदे। KCR केतो तो एक ग्वारेर बेटी टोकणो झल्लेन रोड चढ़न पाणी लायर छेनी, घर घर पाणी दिनो जको घनता KCR एरो। उंदाड़े मुलुगुमा एक टांडो बळगो, भाग्य टांडो कचको। ग्वार ग्वाणी रोरे कचे, माय पड़न मर जावांगे न। कसने कतो मार घरे मा मार बेटी मोटियार माल छे, सगाई कर मेलो। म 10-15 वर्षेर दसेक दसेक कमा मेलो जको पिसा बळगे, ज्ञाणो बळगो, बटल बळगे। मार बेटीन काई देन वळाऊं? मा उजी कमाणो को तो 10-15 वर्ष रणो। कत्ती लाऊंगे, माय पड़न मर जाऊंगा तो मरे तो वो काम वेनी, म ढाई रेन 50,000 रुपया देताणो KCR ढाई रेन और वाया कीदो कचे। उंदाड़ केल दो कचे, गोर गरीबेन एक बेटी हुई छ कतो, वने आज अपने याडी है रासबली, भिया वाले साम, देवरकोंडा साम, पेटे मा एक बेटी जणे, दी बेटी जणे, तीन बेटी छ कतो, अपने बाई जान, काई देन छेनी, कत पाळू रांडे ने, कत देन वळाऊं, काई देन वळाऊं गैन, पेट पाळ लीधी। आपण दीटे, भूल चुकन वेजा तो वेच लीधे। पण आज KCR आपण पालवाड़ियान वायान बलाव तो 500 रुपया घालती लकाले। पण आज 1,00,016 कल्याण लक्ष्मी दिनो। आज गोप्पगा एक बेटी पेटे ती तो पेट भरन अन्ना कोजू, पेट भरन बाटी घालनो केन आलोचिंचो जको KCR। 200 रुपया बुढ़े ठाड़ेन देरे काई वेनी, आ 2000 रुपया दतो, नाती पोतेने 50-100 रुपया देसारू, न बेटी जमाई आओ तो एक कुकड़ी काटन, एक पाव दारू लान घाले जस, आपण गौरव पेंचो आज KCR। अन्ना न हम KCR काई कांग्रेस गवर्नमेंट आन अधिकार में आन कतरा दाड़ वेगे को, अतरा आदमी रैतुल आत्महत्या कर लीधे। रैतु बंधु बंद वेगो। KCR कोरोना आई जना हम कैबिनेट रा से बंद वेगो, गवर्नमेंट ने आयर पिसा छेनी, हमसे कैबिनेट मा रा मीटिंग या। जना अबे कालम वेगो, मार्च या बंद वेगो जको कोरोना जून मीना आपण आसाडूर छाटे पड़गी गेन का पछ कुवे पिसा कत्ती लांदांग तो రైతులు అర్థం कर लिए, गोर गरीब అర్థం कर लिए। 6 महीना में थमागेन हम के हमार बाई कटकी दो, एमएलए और बाई कटकी दो, ఉద్యోగస్తులే సేర్ బాయి కట్కిదో లపణ గోర్ గరీబేందే రైతు బంధు మాత్రం కట్కిదో కొని ఉను దీనో కరోనా మసుదా उनाड़े तो आज రైతులు మర్జారే తమజాన్ గామ్ గామ్ ఫరోగేన్ నిరంజన్ నాయకత్వం में हमें मेले तो उदय चारुलता बाई सदा मालारे। हम आदिलाबाद गए, निजामाबाद गए, अन्ना उंदाड़े करीमनगर गो, अपन ग्वारेरज सेरांगे और घरज गए तो कसन मरगो को तो बाप बाकी ले मेलो, बेटा सदा ले मेलो, बापेर फिटी कोनी बेटार फिटी कोनी। तो गजानंद गए अपन ग्वारेर भाई देवाळो 10,000 कम 2 लाख रहे न बापे दिनो न बेटा दिनो आए सारू चेनी बाकी वाला घरमणा गारे गए। और ग्वाणी ने विसन 6 वरस दी छुचा पर और वो छोरा ने दिपर 30 वरस बाप याड़ी मजिद का बेटा झाड़ पिलेन मरगो। हम उजग जागे तो उसदा देवराव गेन और ग्वाणी छुचा पर वे को नहीं और भाई छोरान पाल मेलो और ग्वाणी किडनी खराब वेगी तो जम्मी कुदवा मेले नाली थी 3 लाख रुपया लायक छे અને जमीन हेठे लोन काय को 2 लाख लाए जेर यही माफी कोनी वही माफी कोनी बैंक वाला है तो बैंक के जान झाड़ पिलेन मरगो। वो तो पूछ रहे से काई आड़ी రైతు బంధు ఆయని गए ఆయని जो एक పెద్ద మనిషి ఆడి రే ఆయని जो आड़ी काई को भरोसो गेन दुंके रोज करा बुड़जा ईड़ा और रोज भरोसो छे नहीं वो काई भरोसो दा मैंने काई रे तो डोकरा दणो పెద్ద మనిషి దణో KCR దణో తప్ప ఏ రేవంత్ రెడ్డినే గోర్ గరీబేనే బాగు కరేర్ ముండో కొని ఏరో ఏ నకాము చడా నాకే ఉంప్రే ఉజి కాయ వతారేర్ కామ్ నా ఉజి 4 వరస్ తమ్ముడు तो जेताणु खूब बचा हनुगेन बाधा पड़ रे कन कतो आज तमसे वेन అర్థం करो। तमें मैं विज्ञप्ति कर रही छूं आज कतराई को गुरुकुल पाठशाला आज टांडू टांडू ने Sevalal jayanthi करन पंडगा कर जस परिस्थिति KCR लायो। अबाल रामबाल भैया की जो आज केंद्र में छजे ने हम डिमांड कर रहे छा, Telangana में कोनी ग्वार कुणस कुणस राष्ट्रालय सको దేశవ్యాప్తంగా Sevalal jayanthi करनोगे अपन रिजर्वेशन करना को 60 वर्ष रेटे केंद्రం अमल करी छे ओने पेंशन अपन जाति कतरा बड़गी कोतरा रिजर्वेशन KCR पेंशन जो पेंशन हो गए अपन कहते हुए तम काई केले छे नी। रामन आरो आज 103 104 डिग्री ताव आरो छो ने डॉक्टर देख रहे छे, बाधा पड़ो सेन भळन में बातें करूं केल दो पण मां आ सको कोनी अक्का आरो कोनी, దయచేసి తమ అర్థం करलोगेन कोचे तमें सेन आज टांडू टांडू थी आज KCR छेनी थी KCR रचना कीधो जो काम है हरदे रकाडन आज हैदराबाद ताणु आ ताणु Sevalal jayanthi ने మరి విజయవంతం కిదే జన मारी याड़ी उन्हें भाई उन्हें भिया उन्हें सेने मैं दसी आंगली जोड़न विनती करती हुई दी दाड़े थी ये काम मजदीगा करनों के आलोचना कर रहे को रामचंद्र भैया, रूप सिंह भैया, रामबल भैया, वालिया भैया, अपन रवि, सीनू, मोहन, विष्णु ప్రతి ఒక్కళ్ళేనే मैं दसी आंगली जोड़न KCR कुड़ी भुजम तम काई काम करती मजदीगा करे वाल तमिर से ने आज भोग then KCR फेर मुख्यमंत्री होनो और नाम आंग बढ़नो और नायकी आंग चालनो केन धोखे जेने मार साधु ने मार मोटे बापू ने सेने दसी आंगली जोड़ती हुई सेने राम राम कहती हुई अपने सेवेन भड़न दड़िया खामा दड़िया खाला जेर पचस अति जावणो केन कहती हुई सेने जय Telangana, जय KCR.
జై Telangana, జై జై KCR.